కర్నూలు జిల్లాలో టీడీపీ నుంచి రెడ్లకు టికెట్ లేదా? ఈసారి కూడా వారికి నిరాశేనా అంటే అవుననే అనిపిస్తోంది. 3 అసెంబ్లీ, ఒక పార్లమెంటు నియోజకవర్గాల్లో టికెట్పై ఆశలు పెంచుకున్న రెడ్లకు మొండి చేయనా? అభ్యర్థుల ప్రకటన తర్వాత టికెట్ రాకపోతే చంద్రబాబు ఫోటోతో ఎన్నికల బరిలోకి దిగడానికి సిద్ధమయ్యారా?
కర్నూలు టీడీపీలో టికెట్ కోసం హాట్ హాట్గా పాలిటిక్స్ సాగుతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రాబల్యం ఎక్కువగా ఉన్న రెడ్లకే ఎక్కువ సీట్లు ఇచ్చేవారు. కొన్నేళ్లుగా బీసీలకు కొంత ప్రాధాన్యత పెరిగింది. అయితే కర్నూలు జిల్లాలో బీసీలకు, నంద్యాల జిల్లాలో రెడ్లకు ఆయా పార్టీలు ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తున్నాయి. కర్నూలు జిల్లాలో బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఉన్నా రెడ్లకు కూడా కనీసం 2 లేదా 3 సీట్లు ఇస్తున్నాయి. అయితే రాబోయే ఎన్నికల్లో కర్నూలు జిల్లాలో టీడీపీ నుంచి ఒక్కటి కూడా దక్కదేమో అనే ఆందోళనలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు. రెడ్లు ఇన్ఛార్జీలుగా ఉన్న నియోజకవర్గాల్లో బీసీలకు టికెట్లు ఇవ్వాలని టీడీపీ అధిష్టానం నిర్ణయించిందని జోరుగా ప్రచారం ఉంది. ఆయా నియోజకవర్గాల్లో బీసీ అభ్యర్థులు కూడా సిద్ధంగా ఉన్నారు. దీంతో రెడ్డి సామాజిక వర్గంలో తీవ్ర ఆందోళన నెలకొంది. జిల్లాలో ఉన్న 7 సీట్లలో మంత్రాలయం, ఎమ్మిగనూరు, ఆలూరులకు రెడ్లే ఇన్ఛార్జీలుగా ఉన్నారు. అయితే ఇక్కడ బీసీలకే టికెట్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఇప్పటికే టికెట్ రేసులో ఉన్నవారు మాత్రం గట్టిగానే పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఇక కర్నూలు పార్లమెంట్ టీడీపీ టికెట్ కోసం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తీవ్రంగా ప్రయత్నించిన డోన్ అసెంబ్లీ టికెట్ ఖరారు చేశారు. ఎంపీ టికెట్ కోసం బీసీకి చెందిన పంచలింగల నాగరాజు, బత్తిని లక్ష్మీనారాయణ, భానుశంకర్లో ఒకరికి టికెట్ దక్కనుంది. ఈ పరిణామాలు రెడ్డి సామాజిక వర్గంలో టీడీపీ పట్ల వ్యతిరేకతను పెంచుతాయనే అభిప్రాయం ఉంది. మొత్తం మీద కర్నూలు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి ఒక్క సీటైనా దక్కుతుందో లేదో చూడాలి.